అద్భుతంగా రాణించిన హైదరాబాద్ జట్టు బ్యాట్స్మెన్స్ ఒక్కసారిగా కుప్పకూలారు మొన్న జరిగిన మొదటి క్వాలిఫైయర్ మ్యాచ్లో. కోల్కతా జట్టు గెలిచింది అంటే అది హైదరాబాద్ జట్టు ఆటగాళ్ల వైఫల్యమనే స్పష్టంగా తెలుస్తుంది. ఈ క్రమంలో చూసినట్టయితే డ్రెస్సింగ్ రూమ్లో ఒక పెద్ద డ్రామా జరిగింది. అయితే ఆ జట్టు కెప్టెన్ అయిన పాట్ కమిన్స్ డ్రెస్సింగ్ రూమ్లో ఆటగాళ్లపైన తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించాడు. అసలు వాళ్ళు ఎక్కడ తప్పులు చేస్తున్నారనే విషయం పైన చాలా రకాలుగా వాళ్ళని అడిగి ఈ తప్పులు ఇవి, ఆ తప్పులు అవి అని తెలిపే ప్రయత్నం చేశాడు. ఆ క్రమంలో ట్రావిస్ హెడ్తో పాటుగా క్లజన్, ఇంకా నితీష్ రెడ్డి అందరూ కూడా పాట్ కమిన్స్ని శ్రద్ధగా వింటూ వచ్చారు. ఇక హైదరాబాద్ జట్టుకున్న ఏకైక అవకాశం క్వాలిఫైయర్ 2 మ్యాచ్. ఆ మ్యాచ్లో కనుక అటు ఆర్సీబీతో కానీ ఇటు రాజస్థాన్తో కానీ గెలిచి నిలవాలి, ఫైనల్లోకి అడుగు పెట్టాలి అంటే ఆ ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ముందడుగు వేస్తూ ఉండాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.